హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my YouTube channel. Friends, మనకు సమ్మర్ అనగానే గుర్తొచ్చేది ఏంటిది? ఆవకాయ పచ్చడి. మేమైతే పచ్చడి ప్రిపేర్ చేసుకుందామని మా హస్బెండ్ అయితే పొద్దుగాల తోటకైతే వెళ్ళారు. అక్కడ వాళ్ళు చెట్టు మీద నుంచి తెంపిన కాయలు మాత్రమే తెచ్చారనమాట పచ్చడికి. అక్కడ తర్వాత అయితే మేము వాటిని కట్ చేసుకున్నాము. ఇక్కడ మా అత్తమ్మ అయితే ఆవాలు, మెంతులు, జీలకర్ర అయితే లైట్గా పెనం మీద అయితే వేంపింది. వేంపి వెల్లుల్లిపాయ అయితే మొత్తం పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాము. తర్వాత ఒక్కొక్కటి విడివిడిగా అయితే మేము మిక్సీ పట్టుకున్నాము. ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ అయితే లైట్గా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలో అయితే వేసుకున్నాము. సో మేమైతే ఇక్కడ అన్నీ తెచ్చి పెట్టుకున్నాం అన్నమాట కలుపుకుందామని. ఇవైతే ఫ్రెండ్స్, మా మ్యాంగోస్ మాత్రం మొత్తం మా హస్బెండే మొత్తం కట్ చేశాడు. చాలా ఇబ్బంది పడ్డాడు అసలు. చాలా అది పిక్కా ఉంది కదా లోపల, చాలా గట్టిగా ఉంది. దాన్ని కట్ చేస్తుంటే చాలా గ్యాప్ తీసుకుంటూ వెయిట్ చేసుకుంటూ అదైతే మొత్తం కట్ చేశాడనమాట మా హస్బెండ్. అది మొత్తం ఎంత ఉంటుందంటే ఫైవ్ కేజీస్ దాకా ఉంటుంది. ఇక్కడ అయితే మా అత్తమ్మ ఫస్ట్ ఒక పెద్ద గిన్నెలో మ్యాంగో ముక్కలు, దాని తర్వాత మెంతి పిండి, ఆవాల పిండి, ఇప్పుడైతే మా అత్తమ్మ కారం వేస్తుంది. చూడండి, మనకు కారం మాత్రం మంచి మంచి గట్టిగానే తింటాం కదా మనము. సో దాని తర్వాత మళ్ళా ఉప్పు అయితే వేసుకుంటుంది మా అత్తమ్మ. దాని తర్వాత అయితే మేము ఫస్ట్ సన్ఫ్లవర్ ఆయిల్ని ఒక ప్యాకెట్ మొత్తము లైట్గా వేడి చేసుకున్నాం అనమాట. గిన్నెలో వేడి చేసుకున్నాక ఆ నూనె మేము ఇందులో కలిపాము. ఇప్పుడైతే వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తుంది మా అత్తమ్మ. దీని తర్వాత నూనె వేసారనమాట. మనము దీన్ని మంచి జాగ్రత్తగా కలుపుకోవాలి, కింద పడకుండా. అది ఎలా కలపాలనో మీరు నెక్స్ట్ చూడండి, మీకు చూపిస్తాను నేను. తర్వాత అయితే కొన్ని విడి వెల్లిపాయలు అయితే మేము పక్కన పెట్టుకున్నాము. ఎందుకంటే ఇది మొత్తం కలిపాక అవి వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగా వస్తుందని. ఇప్పుడైతే మనం చూద్దాం ఫ్రెండ్స్. మనం ఫస్ట్ అయితే పేస్ట్ వేసుకుందాము, తర్వాత అయితే విడి వెల్లిపాయలు అయితే వేసుకుందాము. ఫ్రెండ్స్, ఇక్కడ కారం ఉప్పు అనేది అది మీ చాయిస్ అన్నమాట. మీకు ఎలా ఎలా అంటే కొద్దిమంది తక్కువ కారం తింటారు, కొద్దిమంది ఎక్కువ స్పైస్ ఉంటే తింటారు అన్నమాట. అలా అని చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేమైతే వెల్లిపాయలు తీసుకున్నాము. నెక్స్ట్ అయితే కాచి చల్లార్చిన నూనె, సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఇదే వాడుకున్నాము. దీనికి చాలా టేస్ట్గా ఉంది. ఇక్కడ మా దగ్గర అయితే మ్యాంగోస్ చాలా బాగుంది, చాలా బాగున్నాయి. ఎలా అంటే వాటికి ఆ ముక్క కూడా గట్టిగా ఉండి వాటి లోపల గుజ్జు కూడా చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మా హస్బెండ్ అయితే అందులో కాచి చల్లార్చిన నూనె అయితే పోస్తున్నారు. కొంచెం కొంచెం అలా పోసుకుంటూ కలుపుకుంటూ పోస్తున్నారు అన్నమాట. నెక్స్ట్ మనము పచ్చడి ఎలా కలపాలనేది మొత్తం ఒక్కో ముక్కకి కారము, ఉప్పు, అల్లం పేస్ట్ మొత్తం పట్టేలాగా కింద నుంచి పైకి అనుకుంటూ కలపాలి. ఇక్కడ చూపిస్తా మీకు మా అత్తమ్మ ఎలా కలుపుతుందో. ఇలా కలుపుకుంటే ప్రతి ఒక్క ముక్కకైనా they gravy అయితే పట్టేస్తుంది ఆ ఉప్పు కారం ఇట్లా. అప్పుడు ముక్క అనేది టేస్ట్ బాగుంటుంది అనమాట. సో ఇక్కడ మేమైతే అలా కలుపుతున్నప్పుడే కొంచెం టేస్ట్ చూసాం మధ్యలో, మాకు కొంచెం కారం తక్కువ అనిపించింది. సో మేమైతే మొత్తం కారం వాడేసాము. తర్వాత ఉప్పు కూడా కొంచెం తక్కువ అనిపించింది. సో మేము ఉప్పును కూడా కొంచెము ఎక్కువ యాడ్ చేసుకున్నాము. ఫ్రెండ్స్ ఇలా కలుపుకోవాలి. చేయి చేయి కింది పెట్టి ఆ పీసులు మొత్తం పైకి అనుకుంటూ ఆ ముక్క ప్రతి ఒక్క ముక్కకు ఉప్పు కారం పట్టేలాగా కలుపుకుంటూ చేయి కింది నుంచి పైకి అనుకుంటూ కలుపుకోవాలి. అప్పుడు అనేది మనకు మంచిగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇప్పుడు మేమైతే ఈ పచ్చడిని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాము. అంటే మనం ఒక త్రీ డేస్ డబ్బాను స్టోర్ చేసుకోవాలి. తర్వాత బయట తీస్తే దాని గ్రేవీ అనేది బాగా వస్తుందన్నమాట. మీకు నెక్స్ట్ అది కూడా చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము కొంచెం కొంచెం అయితే డబ్బాలో వేసుకున్నాము. నెక్స్ట్ త్రీ డేస్ తర్వాత అయితే ఓపెన్ చేస్తాము. మనము మొత్తము మ్యాంగోస్ దాంట్లో వేసుకున్నాక కింద ఉంటుంది చూసిలా ఫ్రెండ్స్, అది కారము చిన్న గ్రేవీ టైప్గా. అందులో రైస్ వేసుకొని తింటే అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే, మనం చిన్నప్పటి నుంచి తింటాం కదా ఫ్రెండ్స్, ఇలానే లాస్ట్ కొంచెం మిగిలిన కారం అప్పుడే కలిపిన కారంలో తింటే అన్నం అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే మా హస్బెండ్కి అయితే మా అత్తమ్మ అయితే ఒక ముద్ద అయితే తినిపిస్తుంది ఫస్ట్. దాన్ని బట్టి మా హస్బెండ్ బాగుందా బాగాలేదా అని చెప్ ఇప్పుడు చెప్తాడు మా హస్బెండ్ అయితే. చాలా బాగుంది అని చెప్పారు. తర్వాత మేము కూడా ఒక చిన్నప్పుడే తెచ్చుకుని మేము కూడా తినేసామన్నమాట. ఒక్క సెకండ్లో మొత్తం అయిపోయింది. మా హస్బెండ్కి ఏంటంటే పీస్ కావాలని చెప్పారు, మ్యాంగో పీస్. సో దాని అయితే మొత్తం మళ్ళీ పెట్టి తినిపించింది అన్నమాట మా హస్బెండ్కి. చాలా బాగుంది ఫ్రెండ్స్, మాకు మాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరైతే సమ్మర్లో ఆవకాయ పచ్చడి చేసుకున్నారో వాళ్ళైతే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఇదేంటంటే మేము త్రీ డేస్ తర్వాత మేమైతే తీసాం బయటికి. తీసి ఒక గిన్నెలో వేస్తే ఫ్రెండ్స్ అసలు అది మామూలుగా లేదు. ఎంత గ్రేవీ పేరుకుందంటే పైకి ఒక వెన్నెలాగా చాలా గ్రేవీ అయితే పైకి అయితే పేరుకుంది ఫ్రెండ్స్. అది చాలా గ్రేవీ వచ్చింది. అసలు మేము చూసి షాక్ అయ్యాం అన్నమాట. చాలా టేస్టీగా ఉంది. ఇవైతే మాకు ఇంట్లోకి అనమాట, మా పర్సనల్గా రెండు గ్లాస్ జార్ అనమాట. అవి మేము తెచ్చుకున్నాము. అవి అందులో ఇందులోకి అయితే మా అత్తమ్మ మాకు పెట్టేస్తుంది. మేమైతే ఇవి ఇవి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాము. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్. ఇక్కడ ఈ బెంగాల్లో ఏంటంటే మ్యాంగో ముక్క అనేది దానికి గుజ్జు బాగుంటుంది కాబట్టి సో ఆ ముక్క కూడా గట్టిగా ఉండడం వల్ల గ్రేవీ మాత్రం బాగా వచ్చింది. చా అసలు ముక్క కొంచెం కూడా మెత్తబడలేదు ఇంత ఇంత గ్రేవీలో కూడా. చాలా గట్టిగా ఉంది పీసు కూడా, చాలా టేస్టీగా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే అదిరిపోయింది అన్నమాట. అంతే, ఇక మాటలు లేవు. చాలా బాగుంది.
ఒక జార్ అయితే మొత్తం ఫుల్ అయిపోయింది. నెక్స్ట్ అయితే ఇంకో జార్లో అయితే మొత్తం అయితే పెడుతుంది మొత్తం పచ్చడి. సో ఫ్రెండ్స్ చూసారు అక్కడ మీరు ఎంత గ్రేవీ ఉందో అందులో మొత్తము. అసలు ఎలా అసలు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిని కొంచెం నెయ్యి వేసుకొని తింటే మాత్రం అసలు చాలా బాగుంటుంది. దీని కింద అసలు ఏం కర్రీ కూడా పనికిరావు, అంత బాగుందన్నమాట టేస్ట్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మ్యాక్సిమం అయితే అందరైతే పెట్టుకునే ఉంటారు, ఎందుకంటే సమ్మర్లో మనకి ఇదే కదా ఫస్ట్ ఇంపార్టెంట్. మనము ఎటు మనకైనా కర్రీ లేకుండా మంచి స్పైసీ ఫుడ్ తినాలన్నా మాత్రం ఇదే ఫస్ట్ చాయిస్ అనమాట. చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది కూడా ఫ్రెండ్స్. అందరు ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. మేమైతే మాకు త్రీ అయితే అయిపోయినాయి జాలీలో పెట్టడానికి, ఇంకోటి చిన్న జాలీలో అయితే పెట్టుకున్నాము. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఇక్కడ మాకు కొద్దిమంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ. మేమైతే వాళ్ళకి కొంచెం పచ్చడి అయితే పెడదామని అనుకున్నాము. సో దానికోసం అయితే మా మా మామయ్య అయితే షాప్కి వెళ్ళి చిన్న చిన్న డబ్బాలు తీసుకొచ్చాడు. అలాగే మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ కూడా ఇద్దామని అనుకున్నాము వాళ్ళకు కూడా. సో మేమైతే మొత్తం ఒక్కో డబ్బాలో కొంచెం కొంచెం పెట్టి అయితే పక్కన పెట్టాము. ఇక్కడ మిగిలిన కొంచెం గ్రేవీలో అయితే అన్నం కలిపి తిన్నాము ఫ్రెండ్స్. తింటే అసలు ఎలా ఉందంటే ఫస్ట్ రోజు తిన్నదానికన్నా ఈరోజు తిన్నా ఇంకా టేస్ట్ సూపర్ అదిరిపోయింది అసలు.
ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చి ఉంటే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.